నమస్కారం. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ, అలాగే స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ఎస్డిఎంఏ ఆదేశం మేరకు శ్రీకాకుళం జిల్లాలో సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్, ఈ రెండోసారి సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ మనం కండక్ట్ చేస్తాము. ఇది ఆపరేషన్ సింధూర్ కింద in case of any eventuality, అంటే ఎనిమీ నుంచి ఏదైనా అటాక్ లేకపోతే టెర్రరిస్ట్ నుంచి ఏదైనా అటాక్ మన శ్రీకాకుళం జిల్లాలో ఒకవేళ జరిగితే మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, దీనికోసం ఒక డ్రిల్ ఈరోజు పెట్టడం జరిగింది. దీనికి భాగంగా ఈరోజు పొద్దున 11 ఓ క్లాక్కి, 12, సారీ, 11 గంటలకి ఇక్కడ స్టేట్ అంటే మన మెయిన్ బస్ స్టాండ్ దగ్గర ఒక బాంబ్ స్ఫోట్ ఇక్కడ ఒక అవడం, దీని ద్వారా మన కంట్రోల్ రూమ్కి మెసేజ్ వెళ్ళడం, కంట్రోల్ రూమ్ ద్వారా అన్ని stake holders including fire, police, మన ఎస్డిఆర్ఎఫ్, రెవెన్యూ అందరికీ ఒక మెసేజ్ వెళ్ళడం. అదే మెసేజ్ వెళ్ళిన వెంటనే ఇమీడియట్లీ అన్ని ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్స్ ఈ స్పాట్కి రావడం ఈరోజు మనం చూసాం. దీంట్లో భాగంగా మనకి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్స్, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్, మరి ముఖ్యంగా SDRF, State Disaster Response Force నుంచి అక్కడ పర్సన్స్, then QRT police నుంచి క్విక్ రెస్పాన్స్ టీమ్ అందరు ఇక్కడ రావడం, ఇమీడియట్లీ ఎవరెవరు ఇక్కడ సీరియస్లీ ఇంజూర్డ్ అయ్యారు వాళ్ళకి అందరికీ స్ట్రెచర్ మీద పెట్టేసుకొని, కొంతమందికి వాళ్ళ భుజాల మీద తీసుకొని ఇమీడియట్లీ అంబులెన్స్ ద్వారా జీజీహెచ్ అంటే రిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం మనం ఈరోజు చేసాం. ఈరోజు మాక్ డ్రిల్లో టోటల్ ఒక 300 మంది పార్టిసిపేట్ చేస్తే, ఇది ఒక శాంపుల్ డేటా చెప్తాను. మనకి ఒక నాలుగు మంది ఈరోజు చనిపోయినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వచ్చింది. ఇది కాకుండా ఒక 15 మంది సీరియస్గా ఇంజూర్ అయ్యారు. ఇది కాకుండా తొమ్మిది మంది ఇంజూర్ అయ్యారు. సో ఇలా ఒక రెస్పాన్స్ మనం ప్రతి ఒక్క డిజాస్టర్, డిజాస్టర్ అంటే ఒక మ్యాన్ మేడ్ డిజాస్టర్, బాంబ్ ఇక్కడ ఒకవేళ పేలిస్తే ఏం జరిగింది, తర్వాత మనకి విదిన్ హాఫ్ అన్ అవర్ మనం ఇలాంటి మనం అన్ని చర్యలు తీసుకొని ఇన్ఫర్మేషన్ మన దగ్గర వచ్చింది. దీని తర్వాత ఇంకా ముందుగా మనం ఏమేమి యాక్షన్ తీసుకోవాలి, హాస్పిటల్ దగ్గర మనం ఏమేమి యాక్షన్ తీసుకోవాలి, ఇక్కడ రోడ్ పాడైపోయింది, ఆర్ఎన్బి ఇమీడియట్లీ ఇక్కడ వచ్చి ఈ ట్రీస్ కట్ చేసుకోవడానికి రోడ్ క్లియరెన్స్ కానీ చేస్తారు. ఎక్కడైనా వాటర్ ఇష్యూ వచ్చింది అంటే ఇమీడియట్లీ ఆర్డబ్ల్యూఎస్ కానీ మున్సిపల్ అథారిటీస్ నుంచి ఇక్కడ వాటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా దీనివల్ల ఏదైనా ఇంకా హెల్త్ ప్రమాదం వచ్చే అవకాశం ఉంటే అంటే ఇక్కడ ఉన్న ఇమీడియట్లీ స్పెషాలిటీ హాస్పిటల్స్ డాక్టర్స్ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. సో సివిల్ డిఫెన్స్ డ్రిల్ కింద ఈరోజు ఈ మన మెయిన్ బస్ స్టాండ్ దగ్గర ఈ మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ అందరూ సహకారం చేశారు, మీడియా మిత్రులు కూడా అందరూ సహకారం చేశారు.